కాలు ముందు పెట్టి లోపలికి రండి వాటీ అదిరిపోయింది రావు నింది కాద యా మధ్యలో మండువా సార్ చూస్తున్నాను మిమ్మల్ని కా సార్ ఫోన్లో నాయశ్వరావుని ఓహో ఈ నాయశ్వరావు ఎవడో కౌంటర్ నాకు ఆ ఎలా ఉంటాడు బయట వైట్ హౌస్ లంగ్ రావ్ ఏం కాదు సార్ నాయసురా నీ డ్రామా ఆగినారు కాదు రోయ్ డ్రామానా అబ్బా మిమ్మల్ని కా సార్ ఫోన్లో మా నాయశ్వరావుని అయ్యా మీరు కొంచెం పక్కకి వెళ్లి ఆ నువ్వు చెప్పిన నాయేశరావు పోదండి మన పైకి వెళ్తా ఇంకా బాగుంటది నాదే నాయసరావు ఇంట్లో చంద్రకళ లేదు కానీ కళ్ళందరూ వీళ్ళు మనం బాగా కలిసి వచ్చేలా ఉందరా కొనేద్దాం అనుకుంటాను పట్ల టైంలో ఉండు ఇక్కడ గోడకి ఏంటి ఉన్నాయి గోడ ఉంది ఇక్కడ గోడ గోడ ఇక్కడ గోడ గోడలో ఏమంటది నా ఇటుక ఇసుక సిమెంట్ తప్ప నువ్వు ఉండబయ్యా మా ఊర్లో అందరినీ పడేసే మా బాబు ఇలా పడిపోయాడంటే ఈ ఇంట్లో ఏదో ఉంది బాబు అయితే నా కమిషన్ ఊరుకోవయ్యా ఈ ఇల్లు కొంటే మా ఊరి ఈ సుబ్బారావు ఇంతగా ఏం చూసుంటాడు ఈ గోడలో ఈ రోజు నా కమిషన్ కి నానా ఇది బండి చేటప్పుడు జూకిల్దామా అలాగే అమ్మా వచ్చేప్పుడు వీలైతే మీ అమ్మని అక్కని అక్కడే ఒదిరేసి వచ్చేస్తాం నాన్న ఇలా మాట్లాడితే నా కోపంసి నేను దిగిపోతాను అసలు ఈ జర్నీ తలనొప్పిగా ఉంది నీకు తలనొప్పా నీ తలనొప్పి భరించలేక కదమ్మా అమ్మా ఇప్పుడెలా బయలుదేరింది పాపా ఏసీ పించమంటావా పడుకుంటావా ఆ మాత్రం చేకో అది పడుకుంటేనే సమస్య మొదలవుద్ది ఏం సార్ పడుకుంటే ప్రాబ్లమ్ అది పడుకుంటే రాత్రి కళలు ఇప్పుడే వస్తాయి నాకు పగలే వస్తుంటాయి ఇందులో జబ్బేముంది ఉంది నీ కళలు ఎప్పుడైనా ఊరుకోండి సార్ మొన్నటి మొన్న కార్ కొన్నట్టు కార్ వచ్చింది అందులో అమ్మాయిని డ్రైవర్ గా పెట్టుకున్నట్టు వచ్చింది అది నిజమైందా కానీ మా అమ్మాయికి వచ్చిన కళలు మాత్రం నిజం అవుతాయి ఊరుకోండి సార్ నేను నమ్మను ఏమా ఇంతా చెప్పావంటే ఊరుకోరు చెప్పనండి సార్ పాప మంచి ఫ్లో ఉంది ఏమొచ్చిందమ్మా కళ హైదరాబాద్ వెళ్తుంటే కోటి రూపాయలు దొరికినట్టు కలయమని వచ్చిందా మన ఆ టైర్ పగిలినట్టు వచ్చింది కంగారు పడకండి సార్ నాలుగు రోజుల క్రితమే కొత్త టైర్లు వేయించాను నీకు వచ్చింది పిచ్చికనమ్మా నేను అసలే పట్టించుకో కొత్త టైర్లు నాలుగు రోజుల క్రితమే మార్చాం ఏం కాదు ఏంటి అలా చూస్తావు దిగి టైర్లు మార్చు చూసావా నా కళలు పవరు అక్కడ చింత చేటు ఉంది నానా అక్కడ చింత చేటు ఉంది మేము వెళ్ళి చింతకాయలు తెచ్చుకోవా ఏదో ఒకటి చావు జాగ్రత్త త్రిపురా ఇంకా నయం ఆచరణలో నేను పోయినట్టు కలగలేదు నువ్వు టైం మార్చడం లేట్ అయితే ఆ కాల కూడా కంటే పని కానీ పోదు సార్ దీనికి విరు ఏంటండి ఆ పిచ్చి కూతొచ్చడం కోసమే రా హైదరాబాద్ కి ట్రీట్మెంట్ కడతాను ఎలా అయింది ఈ ఆ చిట్టు చూడు ఇంకా ఎక్కువ పోయింది నీకేం కాలేదు కదా సారీ అండి ఏం కాలేదుగా అరే ఓకే

అక్కడ ఒక అమ్మాయి ఊరేసుకుని చనిపోయిందంట కుదయం అయి తిరుగుతుందని ఊర్లో అందరు అనుకుంటున్నారు అక్కడి ఎవరు వెళ్ళరండి మీరు కూడా వెళ్ళకండి ఆ రోడ్ చాలా డేంజర్ ప్రయాణం బాగా జరిగిందా బావగారు దీంతో ప్రయాణం బాగా ఎలా జరుగుతుందమ్మా భయం భయంగా జరిగింది ఏమే నీకు ఇంకా పిచ్చి తగ్గలేదా నా పిచ్చి సంగతి తర్వాతలే కానీ నేను చూస్తుంటేనే జాలాస్తుంది నాకే నెలకి దుబాయ్ నుంచి లక్ష రూపాయలు పంపిస్తున్నారు మీ బాబాయ్ నీకు లక్ష పంపిస్తున్నాడు దానికి మూడు లక్షలు పంపిస్తున్నాడు తలొచ్చింది నోర్మయ్ నోటికి వచ్చేటట్లు మాట్లాడు అవతల కాపురాలు కూల్చేయకు ఎవరిని మనశ్శాంతిగా मानसिक कावड़नवा ये मांतन का बात ఉండి బ్యాంక్ లో డబ్బులు ఎస్తన్నాడు అనుకున్నాను కానీ ఇలా బ్యాండ్ వేస్తున్నాడు అనుకోలేదమ్మా అయ్యో అదొట్టి పిచ్చిదమ్మా దాని మాటలో పట్టించుకోకు దాని సంగతి తెలిసి కూడా ఏడతా ఏంటమ్మా ఏ బావా ఏ చిట్టిమ్మా ఏ yapse బావా क्या बात करते है बावा मन शांति ओम शांति विजय शांति मैं

వచ్చే దారిలో హిందీ పోస్టర్లని బట్టిపట్టి చెప్తున్నాడు ఓ చిన్న దీదీ తూ క్యా పాస్ కట్టా హై మేర ఒక ఇజ్జత్ జాత హై హాపర్రే ఇద్దరు పిచ్చోళ్ళు ఒక చోట భరించడం కష్టంరా ముందు ఎక్కడి నుంచి చూడిపో ఉండనేవ్వండి ఎలాగో మనం ఈ రాత్రికి ఊరేళ్ళిపోతున్నాం త్రిబురైన హాస్పిటల్ లో తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి మనిషి కావాలి కదా అందుకని నేనే రమ్మన్నాను జీ హుజూర్ సుక్రియ సుక్రియ పెద్ద దీదీ కూల్ బావా కూల్ సరే సరే రెడీ అవ్వండి డాక్టర్ గారు ఇచ్చిన అపాయింట్మెంట్ టైం అయింది అదేంటి గలలు ఆగిపోయినప్పుడు ఫోన్ చేసి చెప్పారు కదా అవును డాక్టర్ గారు పది రోజుల నుంచి మళ్ళీ మొదలై ఓకే డోంట్ వరీ ఐ టేక్ కేర్ ఆఫ్ ఇట్ డాక్టర్ ఈషా నా ఛాంబర్ కొసార్ పంపించండి రావట్లేదా అయితే డాక్టర్ నవీన్ పంపించండి ఓకే సర్ ఎక్స్క్యూజ్ మీ సర్ రణవే యుడి శివనారాయణ గారని నాకు బాగా తెలిసినాయె హలో సార్ హలో వాళ్ళ అమ్మాయి త్రిపుర నేను సన్యాసిరా మా చిట్టుకున్న ఏకైక ముద్దల మామయ్య తను ఓ చిన్న సైకలాజికల్ ప్రాబ్లంతో సఫర్ అవుతుంది ఏం జరిగింది సార్ తనకొచ్చే కళలు అన్నీ నిజమవుతాయని ఒక హాలసినేషన్లో ఉంది ఎఫెక్ట్ చిన్నదైనా దాని ఎఫెక్ట్ మాత్రమే బాగా ఇబ్బంది పెడుతుంది

కావాలంటే డాక్టర్ రాజశేఖర్ గారు డాక్టర్ మోహన్ నాబ్ గారు డాక్టర్ చిరంజీవి గారి రప్పించండి డాక్టర్ మెగాస్టార్ అయితే నీకు ఓకేనా చిట్టి వాళ్ళు ఈ డాక్టర్స్ కాదు బాబు ఏవండి మాకు ఏ డాక్టర్ అయినా ఓకేనండి బాబా అసలు యాక్చువల్లీ ఒక డాక్టర్కి ఒక డాక్టర్కి లోపల ఉంటాయి కుళ్ళు మీరు ఆ డాక్టర్ రప్పించండి మేము అడ్జస్ట్ చేసుకుంటాం మా చిట్టి కూడా డాక్టర్ గారు ఈ మూడు రోజులు మా అమ్మాయిని వాడే తీసుకొస్తాడండి అలాగే మీరే కొంచెం జాగ్రత్తగా చూడండి పేరు త్రిపురా పేషెంట్ ఎవరు మా చిట్టి మీరు మాట్లాడతారండి బయటికి వెళ్ళండి అది ఎలా కుదురుతుంది నువ్వు ఏం చేసినా నా కళ్ళ ముందే చేయాలి ఆ బాహస్య నయ్య బషీర్ బాక్సాయ ఐఎమ్ సన్యాసరాజ్ లోకల్ హైదరాబాద్ ఏం చిట్టి ఎస్ తో బహర్ జావ్ హ బహర్ జావ్ ఏ వైస్ అంత హ ట్రీట్మెంట్ చేయడానికి వైస్ తో ఏ టానిక్ తో ఇచ్చి పంపకి టార్చర్ ఏంటి ఏం చిట్టి అమ్మా మీరు పడుకోండి థాంక్యూ ఏ ఫుల్ నువ్వు కాదు పేషెంట్ పడుకోవాలా ఏంటి ఇంత భూత ఇది హాస్పిటల్ లార్జా అందుకే చిట్టి నేను చెప్పాను ఏ ముసలి డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుందాం ఇటువంటి పరుచు డాక్టర్లు ఏవోవో కామబుద్ధంతో ఆలోచిస్తుంటారు అయినా ఇలా ఎవడైనా ట్రీట్మెంట్ చెకప్ చేయాలండి అండి చెకప్ చాలమ్మా వైద్యం అనేది నైవేద్యం లాంటిది అంతా ఒకేసారి పెట్టేకూడదు మేము రేపు వస్తాం రా చిట్టి అమ్మా ఒక్క ఎన్నో అసలు పిలన్లో ఉన్నాడు చిట్టి నాకు అప్పటించి డౌటే హలో హలో రెండు చిట్టి దేవుడు చిట్టి ఇంత అందం ఇచ్చాను నాకు కాదు నాకు వచ్చి కళ్ళని నిజమైపోతున్నాయి కదా ఈ ముద్దు కళ్ళు కూడా నిజమైపోద్ది అవదు అవనివ్వను ఇంతకీ నీ కళ ఎన్నింటికి వచ్చింది పన్నెండింటికి అసలు కళల శాస్త్రం ప్రకారం పన్నెండు గంటలకు వచ్చే కళలు ఏవి జరగవు ఉదయం ఐదు గంటలకు వచ్చిన కళ్ళ మాత్రమే జరుగుతాయి అని కళల శాస్త్రం చెప్పింది అర్ధశ అంటే మా జేజవ్వ కూడా చెప్పింది నేను నమ్మొచ్చంటావా నువ్వు అసలు హ్యాండిల్ చేయగలవా నీ శాండిల్ తో కొట్టు చేయకపోతే ఇంతకి మునాడు ఏ రంగు సేసుకున్నాడు సింక్ కాకుండా దానికో పక్క నా ముష్కి హాయ్ నా ములు హై దీంట్లో కలుపుకోడానికి దుబాయ్ ఏదో ఫుల్ బాటిల్ చెప్పిన చిన్న రామాలయం ఇదేరా దానిపైన రేగు చెట్టు కూడా ఉందిరా ఏంటి భయపడుతున్నావా ఆ పల్లెటూరు పిల్లలే చెప్పింది కానీ ఆయన ఈ రోజులో దయ్యాలంట్రా ఆయన నాకు ఎందుకో భయం వస్తుందిరా ఎందుకు వచ్చింది గొడవ స్టేట్ గా పోని లైట్ తీసుకో ఏంట్రీ అలా ప్రతిదానికి భయపడతాను ఏదో అడవులు ఉందరా కూలి టైప్ నిక్కులు క్యాన్ ఉంది అది తీసుకుని దాంతో వాటర్ బట్టరాయిపోతే దెయ్యాలో పోతాలో చెప్పి చెప్తావేంటరా భయపడతావేంట్రా వాటర్ పట్టరా